AP BJP అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కుతుందని ఆశించారు. భారీ మెజారిటీతో ఆమె రాజమండ్రి నుంచి గెలిచి వచ్చారు. పైగా ఆమె ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు అని చెప్పడానికి రిజల్ట్స్ కళ్ల ముందు ఉన్నాయి. ఎన్నడూ లేని విధంగా 10కి 8 మంది ఎమ్మెల్యేలు గెలవడం, 6 అభ్యర్థులలో 3 ఎంపీలు గెలవడం అంటే అందులో పురంధేశ్వరి క్రెడిట్ కూడా ఉందని అంటున్నారు. దాంతో ఆమెకు ప్రమోషన్ ఇవ్వాల్సిందే అన్న చర్చ కూడా నడుస్తోంది. కానీ కేంద్ర బీజేపీ పెద్దలు ఏం ఆలోచించుకున్నారో తెలియదు. కానీ ఆమెను ఏపీ పార్టీ ప్రెసిడెంట్గానే కొనసాగించనున్నారు. ఆమె మరింత కాలం పార్టీని నడిపేందుకే పరిమితం కావాల్సి ఉంది. ఆమె ఏపీ చీఫ్గా బాధ్యతలు చేపట్టి జులైకి ఏడాది అవుతుంది. ఆమె పదవీ కాలం మరొక 2 ఏళ్లు ఉంటుంది. అప్పటికి ఏపీలో లోకల్ బాడీ ఎన్నికలు కూడా పూర్తవుతాయి. ఆ విధంగా పార్టీకి కూడా మంచి రిజల్ట్ ఇస్తే విస్తరణలో ఖచ్చితంగా ఆమెకు కేంద్ర మంత్రి పదవి దక్కడం ఖాయమని అంటున్నారు. అయితే ఈలోగా ఏపీ ప్రజలకు తానేమి చేశాను అన్నది రుజువు చేసుకునే పనిలో పురంధేశ్వరి ఉన్నారు. ఆమె కొత్త ప్రభుత్వం కొలువు తీరగానే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఇష్యూని టేకప్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడానికి కేంద్రం చూస్తోంది. దీని మీద అంతేకాదు, కేవలం స్టీల్ ప్లాంట్తోనే కాకుండా దేశంలో మరిన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. దాంతో విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్ణయాన్ని తిరగదోడటం అంటే కేంద్రానికి కష్టం అని అంటున్నారు. అయితే పురంధేశ్వరి ఈ సమస్యకు మధ్య మార్గం అని చూపిస్తున్నారు. సెయిల్లో స్టీల్ ప్లాంట్ని కలపడం జరుగుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని అలా కనుక బతికి బట్ట కడుతుందని, సొంత గనుల కొరత ఉంటే తీరుతుందని ఆమె చెప్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే ప్రైవేట్ పరం కాకుండా ఉండాలి అన్న ఏపీ ప్రజల ఆశయం నెరవేరుతుందని, దీని మీద ఆమె కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని కలుసుకుని మొత్తం పరిస్థితిని వివరించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ బారి నుంచి కాపాడమని కుమారస్వామి కూడా దానికి సానుకూలంగా స్పందించారు. సెయిల్లో కనుక విశాఖ స్టీల్ ప్లాంట్ విలీనమైతే ఏపీకి అతిపెద్ద విజయం దక్కినట్లే. ఈ కృషి చేసిన పురంధేశ్వరిని కూడా అంతా తప్పకుండా తలుచుకోవాల్సిందే. ఆమె తాను ఏపీకి బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో ఈ ఘనమైన ఉక్కు కార్యాన్ని చేపట్టి సక్సెస్ కావాలని చూస్తున్నారు. దీని ద్వారా రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో కూడా పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నారు.